హాయ్ అండి, నమస్తే. తింటున్న అన్నం కంచాన్ని అంత దూరం విసిరికొట్టి ఒసై ధరణి అంటూ గావు కేక పెట్టింది తాయారు. అత్తగారి కేక విని కంగారు పడుతూ వంటింట్లో నుంచి పరుగున వచ్చిన ధరణి, ఏంటత్తయ్య పిలిచారు అంది వణికిపోతూ. పిలవడం కాదే, అరిచాను. నీ దరిద్రపు మొహానికి వంట చేయటం కూడా సరిగా రాదా? ఒక కూరలోనూ ఉప్పు కారం సరిగా లేవు అంటూ తిడుతూ టేబుల్ మీద ఉన్న కూర గిన్నెలను కూడా నెట్టేసింది. అది అత్తయ్య, డాక్టర్ గారు మీకు బీపీ ఎక్కువగా ఉండటంతో ఉప్పు కారాలు కొంచెం తగ్గించమన్నారు. అందుకనే అది దృష్టిలో పెట్టుకునే కూరల్లో ఉప్పు కారాలు కొంచెం తగ్గించానత్తయ్య. ఇలాంటి వంట తింటే బీపీ తగ్గటం ఏమో కానీ నాకు కడుపు నిండా తిండి లేక నాలుగు రోజుల్లో సరాసరి పైకి పోతాను. ఇక నుంచైనా కూరలు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉప్పు కారం చూసి వెయ్యి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది కోడల్ని తిట్టుకుంటూ తాయారు. ధరణిని తాయారు కొడుకు కైలాష్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ధరణి కైలాష్లు డిగ్రీ చదువుతుండగా ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. కైలాష్ పీజీ కూడా పూర్తి చేసి ఉద్యోగం సంపాదించిన తర్వాత ఇంట్లో తన ప్రేమ గురించి చెప్పి తల్లిని ఒప్పించి ధరణిని పెళ్లి చేసుకున్నాడు. ధరణి ఒక అనాథ. పెళ్లికి ముందు వరకు తను అనాథాశ్రమంలోనే ఉండేది. ఇక కైలాష్ విషయానికి వస్తే కైలాష్ తల్లి తాయారు, అక్క పద్మ. తండ్రి కైలాష్కి పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు యాక్సిడెంట్లో చనిపోయాడు. అప్పటి నుంచి తాయారే కొడుకును కూతుర్ని వారికి వచ్చే పొలం మీద ఆదాయంతోనూ పాడి మీద వచ్చే ఆదాయంతోనూ పెంచుకొచ్చింది. కైలాష్ అక్క పద్మ డిగ్రీ వరకు చదివింది. ఆ తర్వాత ఒక సంవత్సరం ఆగి ఎనిమిది లక్షలు కట్నం ఇచ్చి ముప్పై కాసులు బంగారం పెట్టి తమకు ఉన్నంతలో పెళ్లి చేసి పంపించారు. ఆ తర్వాత బోలెడంత కట్నం తెచ్చే కోడలు తన ఇంటికి వస్తుందని కలలు కన్న తాయారు కొడుకు అనాథ అయిన ధరణిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు తనకు ఇష్టం లేకపోయినా ఆ పెళ్లికి ఒప్పుకోకపోతే కొడుకు తనకు ఎక్కడ దూరం అయిపోతాడో అనే భయంతో కైలాష్ ధరణిల పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు తాయారుకి. కొడుకు కోరుకున్నట్టుగా పెళ్లి చేసి ఓ ఏడాదో రెండేళ్లో వాడి ముచ్చట తీరాక నెమ్మదిగా కోడల్ని అడ్డు తొలగించుకుందాం అనే ఆలోచనతో కొడుకు పెళ్లి జరిపించింది తాయారు. కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు కోడల్ని ప్రేమగా చూసుకున్నట్టు నటించి కైలాష్ ఆఫీస్కు వెళ్లిన తర్వాత తనలో నిద్రపోతున్న రాక్షసిని నిద్రలేపి తన రాక్షసత్వాన్ని మొత్తం పాపం అమాయకురాలైన ధరణిపై చూపిస్తుంది. సూటిపోటి మాటలతో ధరణి మనసును బాధ పెట్టడం, తిట్టడం, కొట్టడం ఇలా ఒకటి ఏమిటి అన్ని రకాలుగా కోడల్ని హింసిస్తుంది తాయారు.
అత్తగారి గురించి పూర్తిగా తెలిసినా తనే మారుతుంది అన్న దాంతో పేరుకు తగ్గట్టుగానే ఓపిక పడుతుంది ధరణి. భర్తతో కూడా ఎప్పుడూ అత్తగారి ప్రవర్తన గురించి ఇప్పటి వరకు ఒక మాట కూడా తప్పుగా చెప్పలేదు ధరణి. ధరణి డిగ్రీ పూర్తయిన తర్వాత తనకున్న ఇష్టంతో టైలరింగ్ నేర్చుకుంది. ఇంట్లో పని పూర్తి అయిన తర్వాత టైలరింగ్ చేసుకుంటూ కాలక్షేపం చేస్తుంది ధరణి. ధరణి మాట తీరు, పనితనం నచ్చటంతో వాళ్ళ కాలనీలో ధరణి తక్కువ సమయంలో మంచి టైలర్గా పేరు సంపాదించింది. ఆ రోజు సాయంత్రం అత్తగారికి కాఫీ తీసుకెళ్ళిచ్చింది ధరణి. ఆ కాఫీని ఒక గుక్క తాగి ఛీ అంటూ వేడివేడి కాఫీని పాపం ధరణి ముఖం మీద కొట్టింది తాయారు. నీ మొహం మండ, నీ మొహంలాగే ఉందే నువ్వు తెచ్చిన కాఫీ కూడా. కాఫీలో చక్కెర వేయలేదంటే మాడు మొహం దానా. అంటే అది అత్తయ్య, మీకు షుగర్ ఎక్కువగా ఉందని మీ అబ్బాయి మీకు షుగర్ వేయొద్దని చెప్పారు అత్తయ్య అంది భయం భయంగా. బాగుందమ్మా, వాడెవడో డాక్టర్ చెప్పాడని కూరల్లో ఉప్పు కారాలు తగ్గించావు, ఇప్పుడేమో మావాడు చెప్పాడని కాఫీలో షుగర్ వేయలేదు. మొత్తానికి నాకు లేనిపోని రోగాలు అంటగట్టే నాకు తిండి పెట్టకుండా మార్చి మార్చి చంపేద్దామని కంకణం కట్టుకున్నావే ముదనష్టపుతాన. అసలు నిన్ను కాదు మా వాడిని అనాలి. నీలాంటి దిక్కు మొక్కు లేని దాన్ని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టాడు. ఏం చేస్తాం, భరించక తప్పదు కదా. వెధవసంత వెధవసంతని. ఏంటి అలా గుడ్లు మిటకరించి చూస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి షుగర్ వేసి చిక్కగా నా మొహాన ఒక కాఫీ తగలెట్టు. ఓవైపు అత్తగారి మాటలు గుండెల్ని పిండేస్తూ ఉంటే మరోవైపు వేడివేడి కాఫీ పడిన మొహం మండిపోతుంటే వర్షిస్తున్న కళ్లను తుడుచుకుంటూ మళ్లీ కాఫీ పెట్టి అత్తగారికి అందించింది ధరణి. కూర్చుని కాఫీ తాగుతూ కోడల్ని ఎలాగైనా అంతం చేసేయాలి అన్న ఆలోచనలో పడింది తాయారు. అంతలో ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తి హలో అనేసరికి అటువైపు నుంచి అల్లుడు శ్రీనివాస్ కంగారు పడుతూ, హలో అత్తయ్య, మీ అమ్మాయి పరిస్థితి ఏం బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశాం, మీరు వెంటనే పీపుల్స్ హాస్పిటల్కి వచ్చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ మాట వినగానే షాక్ కొట్టినట్టయిన తాయారు తన చేతిలో ఉన్న కాఫీ కప్పును వదిలేసి గొల్లుమంది. ఆ శబ్దానికి వంటగదిలో ఉన్న ధరణి కంగారు పడుతూ వచ్చి, అయ్యో ఏమైంది అత్తయ్య అని అడగ్గా పద్మని హాస్పిటల్లో చేర్పించారట, మా వాడికి ఫోన్ చేసి చెప్పు అనగానే ధరణి కైలాష్కు ఫోన్ చేసి విషయం చెప్పి, మీరు వెంటనే అటు నుంచి అటే హాస్పిటల్కి వచ్చేయండి, నేను అత్తయ్యని తీసుకుని పీపుల్స్ హాస్పిటల్కి వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి వీధి చివర ఉన్న ఆటో స్టాండుకు పరుగు తీసింది ధరణి. అత్తయ్య లేవండి అత్తయ్య, మనం పద్మకి ఏం కాదు, మీరు కంగారు పడకండి, ఆటో వచ్చింది పదండి, మీ అబ్బాయి కూడా హాస్పిటల్కి వచ్చేస్తానన్నారు అంటూ బీరువా దగ్గరికి వెళ్లి తను టైలరింగ్ చేసి దాచిన డబ్బును తీసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంది ధరణి. వాళ్ళు హాస్పిటల్కి వెళ్లేసరికి కైలాష్ కూడా హాస్పిటల్కి వచ్చేశాడు.
అందరూ పరుగు పరుగున వెళ్లేసరికి ఐసీయూ ముందు కూర్చుని ఏడుస్తున్నాడు శ్రీనివాస్. అంతలో నా కూతురికి ఏమైంది అంటూ కోపంగా అల్లుడి మీద అరిచింది తాయారు. అమ్మా, ఇది హాస్పిటల్ అని తల్లితో అన్నాడు కైలాష్. నాకు కూడా ఏం జరిగిందో తెలియదు అత్తయ్య. నేను ఆఫీసులో ఉండగా అమ్మ ఫోన్ చేస్తే ఇంటికి వెళ్ళాను. నేను వెళ్లేసరికి పద్మ నిద్ర మాత్రలు మింగి స్పృహ లేకుండా నురగలు కక్కుతూ పడి ఉంది. అది చూసి కంగారు పడి హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఏది మీ అమ్మ ఎక్కడా? అమ్మను పోలీసులు తీసుకెళ్లారు అత్తయ్య. ఇదిగో ఈ ఉత్తరం పద్మ చేతిలో ఉంది అంటూ ఓ ఉత్తరాన్ని కైలాష్ చేతిలో పెట్టాడు శ్రీనివాస్. అమ్మ, మీరు ఈ ఉత్తరం చదివేసరికి బహుశా నేను ఈ ప్రపంచంలో ఉండనేమో. నన్ను క్షమించమ్మా. నువ్వు పోసిన ఈ ప్రాణాన్ని వేరే దారి లేక బలవంతంగా తీసేసుకుంటూ పాపం మూట కట్టుకుంటున్నాను. నన్ను క్షమించండి అమ్మా. మీ శక్తికి మించి కట్న కానుకలు ఇచ్చి నాకు పెళ్లి చేసి పంపించారు. మా అత్తగారికి ఎందుకో నేనంటే అస్సలు నచ్చదు. పెళ్లి జరిగిన దగ్గర నుంచి నన్ను అదనపు కట్నం కోసం హింసిస్తూనే ఉంది. ఆయన ముందు నా మీద ప్రేమ వలకపోస్తుంది. ఆయన ఇంట్లో లేనప్పుడు నన్ను నానా హింసలు పెడుతుంది. ఈ విషయం నా భర్తతో చెబుదామంటే ఆయన నా మాట నమ్మరు. మా అత్తగారు అంత బాగా నటిస్తుంది మరి. పోనీ మిమ్మల్ని అడిగి అదనంగా డబ్బు తీసుకువెళ్దామన్నా ఇచ్చే పరిస్థితుల్లో మీరు కూడా లేరు కదా. ఇప్పటికే నా పెళ్లికి చేసిన అప్పులన్నీ తమ్ముడు ఇంకా వడ్డీ కడుతున్నాడు. మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా. ఇన్ని సంవత్సరాలు ఈ నరకానికి ఓర్చుకున్నాను. ఇంకా నా వల్ల కాదమ్మా. అందుకే చివరికి మనసు చంపుకుని ఈ నిర్ణయం తీసుకున్నాను. అమ్మా, నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నువ్వు కూడా వదినని ఇబ్బంది పెట్టొద్దమ్మా. వదిన చాలా మంచిది. అనాదిగా పెరిగిన తను మన కుటుంబాన్ని తన కుటుంబం అనుకుని అత్తారింట్లో సంతోషంగా ఉండాలని మన ఇంటికి వచ్చింది. తన కన్నీరు మన ఇంటికి అంత మంచిది కాదమ్మా. ఇట్లు మీ పద్మ. అయ్యో తల్లి, ఇంత బాధ గుండెల్లో పెట్టుకుని ఇన్ని రోజులు భరించావే అంటూ గొల్లు మంది తాయారు. అత్తగారిని తీసుకెళ్లి ఓ పక్కన కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుంది ధరణి. కొంతసేపు ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి పడిపోయింది తాయారు. పక్కనే మరో రూంలో తాయారుని పెట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు డాక్టర్లు. రెండు గంటల తర్వాత స్పృహలోకి వచ్చిన తాయారు రూమ్ అంతా చూసి తన పక్కనే కూర్చున్న ధరణిని పద్మ పరిస్థితి ఎలా ఉంది అని అడిగింది. నాకు తెలియదు అత్తయ్య, చాలాసేపటి నుంచి నేను మీ దగ్గరే ఉన్నాను అనేంతలో పరిగెత్తుకుంటూ వచ్చిన కైలాష్, అమ్మా, అక్కకు ప్రమాదం తప్పిందని డాక్టర్ ఇప్పుడే చెప్పారు అనడంతో ఊపిరి పీల్చుకుంది తాయారు. నువ్వు ఇంటి నుండి వచ్చేటప్పుడు డబ్బేమైనా తెచ్చావా అని అడిగాడు కైలాష్ భార్యని. తెచ్చానండి, ఎందుకైనా అవసరం అవుతుందేమోనని అంటూ తన బ్యాగులో ఉన్న డబ్బు తీసి భర్త చేతిలో పెట్టింది. ఆ డబ్బు తీసుకుంటూ, ఇంత డబ్బు ఇంట్లో లేదే అంటున్న భర్తతో, ఇది నేను టైలరింగ్ చేస్తే వచ్చిన డబ్బండి, thank you ధరణి అంటూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు కైలాష్.
కోడలు చేసిన పనికి తాయారికి తన మీద తనకే అసహ్యం వేసింది. ఏడుస్తూ ధరణి రెండు చేతులు పట్టుకుని క్షమాపణ కోరింది. అయ్యో అత్తయ్య, ఏంటిది? మీరు పెద్దవారు, మీరు నన్ను ఒక మాట అనకూడదా? నేను పడకూడదా? జరిగిందంతా నేను ఎప్పుడూ మర్చిపోయాను అంది ధరణి. రెండు రోజులకి పద్మ డిశ్చార్జ్ అయి భర్తతో కలిసి ఇంటికి వెళ్ళింది. పద్మ అత్తగారు జైలుకు వెళ్ళింది. తాయారులో వచ్చిన మార్పుతో అప్పటి నుంచి ధరణిని కూతుర్ని చూసుకున్నట్టే ప్రేమగా చూసుకుంటుంది. ధరణి టైలరింగ్ చేసుకుంటూ ఉంటే ఇంటి పని మొత్తం తయారు చేసుకుంటూ కోడలికి సాయంగా ఉంటుంది. అంతలో ధరణి నెల తప్పితే పుట్టిల్లు లేని ధరణికి అమ్మ అత్తగారు రెండు తనే అయ్యి ప్రేమగా కోడలికి పురుడు పోసింది తాయారు. ధరణి కైలాష్ల ప్రేమకు గుర్తుగా వారికి ఒక అందమైన బాబు పుట్టాడు. అలా కుటుంబం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంది. అయిపోయిందండి. Like and subscribe my channel. Thank you.